ఆయన సినీ గీతాలు అలాపనే కాదు, చేసిన కచ్చేరీలు, ప్రైవేటు ఆల్బమ్స్కి లెక్కేలేదు. పాటే ఆయన జీవితం, పాటే ఆయనకు ప్రాణం. ఇప్పటికీ పాటతో ఆయన మమేకం అవుతూనే ఉన్నారు. సినిమా పాటల్ని బాగా తగ్గించుకుని ఆధ్యాత్మిక గీతాలకు, కచ్చేరీలకు ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. కేరళలో పుట్టినా యావత్ భారతదేశం మనవాడే అని గర్వంగా చెప్పుకునే స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం ఆ గాయకుడికి సంబంధించిన అరుదైన ఫోటో ఒకటి నెట్టింట్లో వైరల్ అవుతోంది. అందులో ఆయన తన భార్యతో కలిసి ఉన్నప్పటిది. అది కూడా దాదాపు ముప్పై క్రితం ఫోటో అయి ఉంటుంది. మరి ఆ సింగర్ ఎవరు? ఆ దంపతులు ఎవరో గుర్తుపట్టారా? ఏసుదాసు ఉచ్ఛ్వాసనిశ్వాసలు పాటలుగా, నిట్టూర్పులు రాగాలుగా, పెదాలు కసిపితే ప్రాణాలు పరవశించిపోతాయి. అలాంటి శక్తి ఒక్క ఏసుదాసు పాటకే ఉందేమో కూడా అనిపిస్తుంది. ఏ పాట గురించి ముందు ప్రస్తావించాలి? ప్రతి పాట మనసుని మదిని పులకరింపచేసి పునీతం చేసేదే. ప్రేమ గీతాలు, విరహగీతికలు, విషాద రాగాలు, భక్తి భావాలు అన్నింటినీ రంగరించి తన గొంతుతో పలికించగల శక్తి ఆయనకే ఉంది. ఏసుదాసు భారత సినీ ప్రపంచానికి వరంలా అందిన అమృత గాయకుడు. జనవరి పది పంతొమ్మిది వందల నలభైలో జన్మించిన జేసుదాసు జాతీయ సమైక్యతకు, సమగ్రతకు నిదర్శనం. ఎందుకంటే ఆయనో క్రైస్తవుడు. కానీ రాముడు, సాయిబాబు, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వరస్వామి ఇలా హిందూ దేవుళ్ల పాటలన్నీ ఆయన పాడినవే. మరీ ముఖ్యంగా ఆ శబరిమలేసుడి కోసం ఏసుదాసు పాడినన్ని పాటలు మరో గాయకుడు పాడలేదు. అయ్యప్ప పవళింపు కోసం ఆయన పాడిన హరివరాసనం పాట శబరిమలలో ఇప్పటికీ వినిపిస్తారు. వీనుల విందైన స్వరం, శ్రోతలను మంత్రముగ్ధుల్ని చేసే శైలి ఆయన ప్రత్యేకత. Indian music legend K J Yesudas సొంతం. భారతీయ భాషలలో పంజాబీ, అస్సామీ, కొంకణి, కాశ్మీరీ భాషలు మినహాయిస్తే మిగిలిన అన్ని భారతీయ భాషల్లోనూ ఆయన గీతాలు ఆలపించారు. జేసుదాసు పథనంతిట్ట జిల్లాలోని మలపిళ్ళైకు చెందిన ఎం కె అబ్రహం చిన్న కుమార్తె అయిన ప్రభను వివాహం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి ఒకటిన జేసుదాసు, ప్రభల వివాహం జరిగింది. ఈ దంపతులకు వినోద్, విజయ్, విశాల్ అనే ముగ్గురు కుమారులు ఉన్నారు. రెండవ కుమారుడు విజయ్ యేసుదాస్ తండ్రికి వారసుడిగా సింగర్గా వెండి తెరపై అడుగుపెట్టాడు. తండ్రితో పాటు కొన్ని సినిమాలో పాటలు పాడాడు. జేసుదాసు కుటుంబం ప్రస్తుతం చెన్నైలో స్థిరపడింది. తండ్రి నుంచి వారసత్వంగా సంగీతాన్ని అందుకున్న జేసుదాసు లెజెండరీ చెంబై వైద్యనాథ భాగవతార్తో పాటు వెచూర్ హరిహర సుబ్రహ్మణ్య అయ్యర్ వంటి ప్రముఖుల వద్ద తన నైపుణ్యానికి మెరుగులు అద్దుకున్నారు. జేసుదాసు ఇరవై ఒకటి ఏళ్ల వయస్సులో సంగీత ప్రపంచంలో కాలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నవంబరు పద్నాలుగున తొలి సినిమా పాటను ఆలపించారు. తెలుగు సినిమాకు పంతొమ్మిది వందల అరవై నాలుగులో బంగారు తిమ్మరాజు మూవీతో తెలుగు తెరకు పరిచయమైన జేసుదాసు ఇప్పటి వరకు భారతీయ భాషలన్నింటిలో కలిపి డెబ్బై వేలు పాటలు పైగా పాటలు పాడారు. ఇంగ్లీష్, ఫ్రెంచ్, అరబ్బిక్ ఇలా ప్రతి పాట ఆయన గొంతులో పరవళ్లు తొక్కింది. గాయకుడిగా ఏడు జాతీయ పురస్కారాలు, నలభై రాష్ట్రస్థాయి అవార్డులు, మరెన్నో సత్కారాలు. అంతేకాదు నేపథ్య గాయకుడిగా ఏసుదాసు యాభై ఏళ్లు గోల్డెన్ జూబ్లీ పూర్తి చేసుకున్నారు. ఏసుదాస్ నిరంతరం పాటలకు ప్రాణం పోయాలని, ఆ పాటలు వింటూ మన ప్రాణాలు పరవశించిపోవాలని కోరుకుందాం.